హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ప్లెయిన్ కుస్కా రైస్ చూపిస్తున్నానండి. తక్కువ మసాలాలతో రైస్ చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చికెన్, మటన్ గ్రేవీలోకి, అలాగే వెజిటేరియన్స్కి అయితే మష్రూమ్ కర్రీ, అలాగే పన్నీర్ కర్రీలోకి చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనకు బిర్యానీ తిన్నట్లే ఉంటుంది, అంత ఎమ్మీగా ఉంటుంది. లేదా ప్లెయిన్ బిర్యానీ గ్రేవీతో అయినా తీసుకోవచ్చండి దీన్ని.
సో దీనికోసం నేను ఇక్కడ మూడు కప్పుల మసూరా రైస్ తీసుకుంటున్నానండి. మీకు కావాల్సితే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ కప్పు చిట్టిముత్యాల రైస్ తీసుకుంటున్నాను. ఈ చిట్టిముత్యాల రైస్ వచ్చేసి కేవలం ఫ్లేవర్ కోసమే అండి. కుస్కా మంచి ఫ్లేవర్తో వస్తుంది. మీరు నార్మల్ రైస్తో చేస్తేనే చాలా బాగుంటుందండి కుస్కా బాస్మతి రైస్ కంటే. ఇలాగా ఇవన్నీ యాడ్ చేసుకుని దీన్ని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకుని కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుని మినిమం ట్వంటీ మినిట్స్ నానబెట్టి పెట్టుకోవాలండి.
నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్, అలాగే ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుని గీ బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకుని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఇలాగా ఒక నిమిషం తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని ఆనియన్స్ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, ఈ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటో, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసి దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని టమాటో బాగా మెత్తగా అయ్యేంత వరకు లిడ్ క్లోజ్ చేసి దీన్ని మగ్గించుకోవాలండి. ఇలాగా టమాటా బాగా మగ్గిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్ల ఫ్రెష్ కర్డ్ యాడ్ చేసుకోవాలండి. పెరుగు అనేది ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండాలండి. ఒకవేళ మనం ఇక్కడ పుల్లటి పెరుగు యాడ్ చేస్తే మనకు కుస్కా రైస్ అనేది పుల్లగా వస్తుందండి. సో మనము పెరుగు ఫ్రెష్ పెరుగే యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలకు ఇలాగా పైన ఆయిల్ తేలినట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఇది మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకుని మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల పొడి మగ్గేంత వరకు లిడ్ క్లోజ్ చేసి మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టుకుని స్టవ్.
రెండు మూడు నిమిషాలకు మనకు ఇలాగా మసాలా అంతా బాగా మగ్గి ఇలాగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనము సరిపడా ఎసరు యాడ్ చేసుకోవాలండి. ఒకటికి రెండు చొప్పున యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఒక కప్పు రైస్కి one and half cup water add చేసుకోవాలి. మనము ఇక్కడ నేను నార్మల్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి ఒకటికి రెండు చొప్పున వాటర్ తీసుకున్నాను. ఇలాగ వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇక్కడ ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే మనము ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసి మనము ఎసరు బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా బాగా ఎసరు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ యాడ్ చేసుకోవాలి. ఇందులో
రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ అంతా అడుగునే ఉంటుంది కదా. ఇలాగా బాగా మిక్స్ చేసుకుని బాయిలింగ్ వచ్చేంత వరకు దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా బాయిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని మరొకసారి మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి సిమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఒకవేళ మనం తీసుకున్నటువంటి పాను మందంగా లేకుండా పల్చగా ఉంటే ఖచ్చితంగా మనము సిమ్లో పెట్టేటప్పుడు ప్లేట్ వేసుకోవాలండి. అప్పుడే మనకు అడుగంటకుండా వస్తుంది కుష్కా రైస్. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్కి ఎగ్జాక్ట్ నాకు రైస్ రెడీ అయిపోయింది. దీన్ని స్లోగా గరిటెతో ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకుని మినిమం పది నుంచి పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత రైస్ మనకు నీట్గా సెట్ అయిపోతుంది. అంతే, పది పదహైదు నిమిషాల తర్వాత మనము దీన్ని డిష్ అవుట్ చేసుకుని ఏదైనా veg gravy or non veg గ్రేవీతో serve చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాలతో అచ్చు బిర్యానీ రైస్ లాగే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా చాలా నచ్చుతుందండి. ఓకే, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.